కొమ్మినేని శ్రీనివాసరావు సాక్షిలో ఒక లైవ్ డిబేట్ పెట్టాడు. లైవ్ డిబేట్ పెట్టేసి మొత్తం అందులో కరెంట్ ఛార్జీలు పెంచేస్తున్నారు, యూనిట్కి 2.5 రూపాయలు ఛార్జ్ పడుతుంది అది ఇది అని చెప్పేసి సాక్షిలో కథనం వచ్చింది అని చెప్పేసి దాని మీద ఒక లైవ్ డిబేట్ పెట్టాడు. పెడతా పెడతా దాంతోపాటు pawankalyan ఒక్కడే కేంద్రాన్ని కలిసి వచ్చాడు. ఇక రాష్ట్రంలో కేంద్రం ఎజెండా అమలు చేయబోతున్నారు, అందుకే నిన్న కాకినాడ పోర్టులో బియ్యాన్ని పట్టుకున్నారు. కాబట్టి pawankalyan ప్రభుత్వం మీద తిరుగుబాటు చేయబోతున్నాడు, చంద్రబాబుకి pawankalyan మధ్య విభేదాలు వచ్చాయి అని చెప్పేసి మన కొమ్మినేని శ్రీనివాసరావు ఏదో కథనంలో వచ్చిన పేపర్ చదువుతూ దానికి అనువాదంగా మాట్లాడాడు. ఒరే బొగ్గు సీనుగా, జీవితంలో నువ్వు ఎప్పుడైనా కానీ ఎవడైనా కలిసి ఉన్నాడా లేకపోతే రాష్ట్రానికి ఏమన్నా వచ్చిందా దాని గురించి మాత్రం మాట్లాడవరా. ఎంతసేపు ఉన్నా చంద్రబాబు నాయుడుకి ఏమైనా జరిగిందా, pawankalyan గారికి ఏమైనా జరిగిందా, తెలుగుదేశం పార్టీ జనసేన విడిపోయాయా, మా ఓనరు అంటే మా ఓనరు భర్త ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతాడా, ఈ రాష్ట్రాన్ని మా జీతాలు ఎప్పుడు పెరుగుతాయి, ఎందుకంటే మీకు జీతాలు పెరగాలంటే రాష్ట్ర ప్రజల సొమ్ము లూటీ చేయాలి, అడ్వర్టైజ్మెంట్ల రూపంలో మీకు శాలరీలు, మీకు యాడ్లు ఇవ్వాలి, యాడ్ల ద్వారా వచ్చిన ఇన్కమ్ ద్వారా మీకు జీతాలు పెంచుతారు. ఇదే రోత పనే కానీ ఏదైనా రాష్ట్రానికి ప్రజలకు ఉపయోగపడేటువంటి పని ఏమైనా చేసావంటారా బొగ్గు సీను? నీ టచ్చప్పులు మేకప్లకు అయ్యేటువంటి ఖర్చుతోటి రాష్ట్రంలో ఒక రోడ్డే వేయొచ్చురా, పెద్ద పెద్ద రోడ్లే వేయచ్చు, తారు రోడ్లే వేయచ్చు. ఆ నల్లగా ఉన్న దాన్ని మైదా పిండి పూసి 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 తెల్లగా మార్చడానికి ఆయన 30 నిమిషాలు వీడియో చేయటానికి గంట 40 నిమిషాలు మేకప్ ఖర్చు అవుతుంది. సాక్షికి నవరత్న తైలం శిరోభారం అన్నట్టుంది వ్యవహారం పరిస్థితి. వదిలించుకోలేరు, ఎందుకంటే అన్ని సీక్రెట్లు నీ దగ్గర ఉన్నాయి, వదిలించుకోలేరు. వదిలించుకుంటే నువ్వెక్కడ సీక్రెట్లు ఓపెన్ అవుతావు వాళ్ళ భయం వాళ్ళది, బరాయించలేరు. అసలే ఆర్థిక మాంద్యంతో అల్లాడిపోతున్నారు. మా అధికారం లేక, యాడ్లు రాక, డబ్బులు లేక అసలే అల్లాడిపోతున్నారు. దానికి తోడు నీ భారం ఒకటి. నాకు అర్థం కావట్లే, pawankalyan చంద్రబాబు దెబ్బలాడుకున్నట్టు నువ్వేం చీకట్లో వెళ్ళి చూసావంటారా బొగ్గు? ఎందుకంటే నువ్వు చీకట్లో పోతే కనిపెట్టడం కష్టంగా ఉంటుంది, చాలా చాకచక్యంగా బయటకు వచ్చేస్తావు. నేను నువ్వు చూసావా ఏంటి నాకు అర్థం కావట్లా. అరే అన్నీ ఊహాజనిత కల్పితాలు. సాక్షి అనే దాంట్లో ఒక్క పైన పేపరు డేటు తప్ప నుంచి మిగిలినవన్నీ కూడా కల్పితాలు, ఊహా కల్పితాలు. అట్లాగే జగన్మోహన్ రెడ్డికి భజన, రాజశేఖర రెడ్డికి భజన, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం యొక్క వైఫల్యాల గురించి మాట్లాడటం తప్పనిచ్చి ఒక్కటంటే ఒక్కటైనా అరే మీ నోటితోటి ఒక్క రోజైనా రాష్ట్రానికి ఇదిగో చంద్రబాబు నాయుడు ఇది చేసిండు అని చెప్పేసి ఎప్పుడైనా చెప్పారంటారా? శుభం పలకరా పెళ్లి కొడక అంటే పెళ్లి కూతురు ముండేదన్నారంట నీలాంటి ఒకడు. అట్టుంది సాక్షి పేపర్ వ్యవహారం, ఆ యాజమాన్య వ్యవహారం తీరు. దాంట్లో నువ్వు పనిచేస్తున్నావు 24 గంటలు. ఇంకా ఆ సాక్షి యాజమాన్యం వదిలిన అశుద్ధాన్ని తిని మీడియా ముందుకు వచ్చి చంద్రబాబు నాయుడు గారు అది చేశాడు, చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని ఇలా చేశాడు, అలాగే pawankalyan గారు అలా చేస్తున్నాడు ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి మాట్లాడటమే కానీ అరే ఒక్క రోజైనా అరే బాబు కూటమి ప్రభుత్వం వచ్చాక ఈరోజు 30వ తారీఖే పింఛన్ ఇచ్చారు. గతంలో 5వ తారీఖు దాకా వచ్చినా కూడా మా అన్నకు డబ్బులు పుట్టేవి కాదు. ఈ ఎంత టైం టు టైం మీరు పెన్షన్లు ఎక్కడి నుంచి ఇస్తున్నారు, ఎంత కష్టపడుతున్నారు, ఇలాంటి అంశాల గురించి మాట్లాడవేంట్రా? అదే ప్రభుత్వం చేసే మంచిని కూడా మాట్లాడుతూ ప్రభుత్వం ఏదైనా వైఫల్యం చెందితే దాని గురించి మాట్లాడాలి. పొద్దున్న లెగిసి నుంచి చంద్రబాబు నాయుడు గారు సంకనాగడమో, లేకపోతే లోకేష్ గారు సంకనాగటమో, pawankalyan గారు సంకనాగటం, ఇదే పనిరా నీకు. అరే బొగ్గు సీనుగా, ఇంతకు మించి నీకు ఇంకేం ఇంకొక పని లేనే లేదు. జగన్మోహన్ రెడ్డి భజన చేయటం, అలా చేస్తే నీకు జీతాలు వస్తాయి, ఇదే పని. అరే 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచాడు. మరి అప్పుడు ఎవరిది పెట్టుకున్నారు నోట్లో? అరే బొగ్గుడా, అరే కరుడా, ఎవరిది పెట్టుకున్నావు? అప్పుడు 9 సార్లు కరెంట్ ఛార్జీలు పెంచాడు. 3 సార్లు స్లాబులు మార్చాడు, అలాగే టారిఫ్ ప్లాన్స్ మార్చాడు, అట్లాగే ట్రూఅప్ ఛార్జెస్ పెంచాడు, సర్ ఛార్జెస్ పెంచాడు. ఎక్కడికి పోయావురా? అరే బొగ్గు, ఎక్కడికి వెళ్ళావు? ఎక్కడ ఆ రోజు ఏమన్నా కరెంట్ తయారీ మిషన్లో బొగ్గేస్తా ఉన్నావా నువ్వు? రైలు ఇంజిన్లో బొగ్గేసే వాళ్ళలాగా నువ్వు నీ ముఖానికి మేకప్ అవుట్ వేసుకొని వచ్చి చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు. అరే నిద్రపోయేటప్పుడు కూడా, పెళ్ళంతో కాపురం చేసేటప్పుడు కూడా చంద్రబాబు నాయుడు కలవరిస్తున్నావురా నువ్వు. మరీ దారుణంగా తయారయ్యావురా నువ్వు. అన్నం తినేటప్పుడు చంద్రబాబు నాయుడు, పడుకునేటప్పుడు చంద్రబాబు నాయుడు, కనీసం నీ భార్యతో కాపురం చేసేటప్పుడు చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడతావేమో. అలా మాట్లాడితేనే నీకు జీతాలు వస్తాయి, అలా మాట్లాడితేనే నువ్వు బతుకుతావు, అలా మాట్లాడితేనే నువ్వు ఒక జర్నలిస్ట్గా సస్టైన్ కాగలుగుతున్నావు. అందుకంటే అలాంటి రోత పత్రికలో పనిచేస్తున్నావు, అలాంటి బూతు పత్రికలో పనిచేస్తున్నావు. దాన్ని ఎవడన్నా పేపర్ అంటారంటారా? ఏముందిరా దాంట్లో పేపరు? ఒక పేజీలో పెద్ద పెద్ద అడ్డింగులతో రాస్తాడు, సాక్షి సత్యమేవ జయతి అంతే, ఇంకా డేటు, ఇంకా మిగతాదంతా కూడా అన్నకు భజన కొట్టడము, లేకపోతే అన్నని ఆకాశానికి ఎత్తడము, లేకపోతే రాజశేఖర రెడ్డి గురించి మాట్లాడటము. ఇంకా 3 పేజీలు మీకు ఊహా కల్పితాలకు ఏవైతే ఉంటాయో అవి కల్పించుకొని రాసుకోవటం. pawankalyan లోకేష్ తిట్టుకున్నారంట, pawankalyan లోకేష్ మీద పెత్తనం చేస్తున్నాడంట, తొందరలో కూటమి విడిపోద్దంట, ఇదే రాసుకోవటం. ఇది రాసుకొని కలల గంట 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 5 ఏళ్ళు బతకటమేరా బొగ్గు సీను. అంత మించి మీరు పీకేది ఏం లేదు. వీడు మాట్లాడుతున్నాడు రోడ్లకి ప్యాచ్లు వేశారంట అని చెప్పి. మరి ఏం చేస్తారు నాయన? రాష్ట్రంలో తారు ప్రాబ్లంగా ఉంది. ఒక పని అయితే ఆ మేకప్ స్టూడియోలో వాడుతున్నావు కదా, ఆ మేకప్ అంతా తీసుకురా. ఒక రోడ్డు ఏం కర్మ, నేషనల్ హైవేనే వేయొచ్చు. నీకు వాడేటువంటి మేకప్ తోటి నేషనల్ హైవేనే వేయొచ్చు. సిగ్గుండాలి కనీసం మీడియా ముందుకు వచ్చి మాట. గత 5 ఏళ్ళుగా రూపాయి ఖర్చు పెట్టలేదు, రూపాయి రోడ్ల మరమ్మతుల కోసం వినియోగించలేదు. ఎక్కడ చూసినా గోతులమయమైపోయాయి. మీడియా వ్యవస్థ నిద్రపోయింది, సాక్షి అయితే నిద్రపోయింది. మనోడైతే పొద్దున్న లేచిన కానించి జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అని భజన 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 చేసుకోవటమే పని ఉన్నాడు. అన్న అంత లేసాడు, అన్న ఎంత వేసాడు, అన్న ఢిల్లీకి వెళ్ళి మీసం తిప్పాడు, ఢిల్లీ పార్లమెంట్ దగ్గర తొడగొట్టాడు, అన్నం చూస్తే వణికిపోయారు. ఇదే భజన చేసావు 5 ఏళ్ళు, 5 ఏళ్ళు ఈ రోత భజనే చేసుకుంటూ వచ్చావు.
ఇంకేమైనా చేసావా? మా అన్నది అంత పొడుగు, మా అన్నది ఎంత పొడుగు, మా అన్న లెగిస్తే మనిషి కాదు అని చెప్పేసి ఈ భజన చేసుకుంటానే వచ్చావు. ఒక కొత్త టయాన్ని అమరావతి మీద విషం చిమ్మటానికి పనిచేసావు. గత 5 ఏళ్ళుగా నువ్వేం పీకావో కనీసం ఆలోచించుకో. జర్నలిజం వృత్తిలో ఉండి జగన్మోహన్ రెడ్డికి భజన చేసావు. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉప్పు తింటందుకు విశ్వాసం చూపించావు తప్ప నుంచి రాష్ట్ర ప్రజలకు నేను ఒక నికారసైన జర్నలిస్ట్ని, నేను సమాజంలో ఉన్నటువంటి ఆ వ్యవస్థలపైన లోపాలపైన పోరాడతాను ఎప్పుడైనా పోరాడమంటారా పనికి మాలినోడా? అరే ఆ బొగ్గు సీనుగా మాట్లాడావరా? ఇవాళ బయటకు వచ్చేసి చంద్రబాబు నాయుడు విద్యుత్ ఛార్జీలు పెంచాడు, చంద్రబాబు నాయుడు రోడ్లు వేయలేదు, చంద్రబాబు నాయుడు అమరావతి కట్టలేదు, చంద్రబాబు నాయుడు అప్పులు చేశాడు. మరి గత 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి అప్పులు చేయలేరా? కార్పొరేషన్లు పెట్టి ఇబ్బడి ముబ్బడిగా ప్రభుత్వ గ్యారంటీలు ఇచ్చి ఎవ్వరికి తెలియకుండా వేల కోట్ల రూపాయలు అప్పులు చేశాడు. ఎప్పుడైనా మాట్లాడావరా? ఎప్పుడైనా దాని గురించి ప్రశ్నించావా? దాని గురించి మాత్రం మాట్లాడు మనోడు. పొద్దున్న లెగిసిన దగ్గర నుంచి చంద్రబాబు నాయుడుదో, లోకేష్దో, పవన్ కళ్యాణ్దో, కూటమి నాయకులదో ఎవరిదో ఒక సంక తేనేసుకొని నాకితే కానీ అప్పుడు వాడికి మైండ్ సెట్ అనేది సరికాదు. పొద్దున్నే వచ్చేటప్పుడే ఒక కాన్సెప్ట్ పెడతారు, ఆఫీస్లోకి సీట్లో కూర్చున్నప్పుడు చెప్తారు, నానా నువ్వు ఇలా 5 కిలోల మేకప్ వేసావు, కనీసం ఒక 45 నిమిషాలైనా చంద్రబాబు నాయుడు గురించి, పవన్ కళ్యాణ్ గురించి, లోకేష్ గురించి నువ్వు మాట్లాడాలి అని చెప్పి చెప్తారు. దాన్ని యాజ్ it is script అమలు చేస్తాడు. గత 5 ఏళ్ళుగా విద్యుత్ ఛార్జీలు పెంచాడు, గత 5 ఏళ్ళుగా రోడ్లను మరమ్మతులు చేయించలేదు, గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి పెట్రోల్ ఛార్జెస్ పెంచాడు, కరెంట్ ఛార్జెస్ పెంచాడు, గత 5 ఏళ్ళుగా కనీసం తినేటువంటి ప్రొవిజన్స్ మీద కూడా ఎఫెక్ట్ చూపించిన పరిస్థితిలోకి వస్తే గత 5 ఏళ్ళ గురించి మాత్రం స్వర్ణయుగం అని చెప్పేసి మాట్లాడాడు ఈ కొమ్మినేని శ్రీనివాసరావు బొగ్గు సీనయ్య. ఇప్పుడు మాత్రం బయటకు వచ్చేసి దాంట్లో తప్పు ఉంది, దీంట్లో తప్పు ఉంది, దాంట్లో ఎలా జరిగింది, దీంట్లో ఎలా జరిగింది, గత 5 ఏళ్ళ కరెంటు బిల్లు పెంచలేదా జగన్మోహన్ రెడ్డి ఒప్పుకున్నావు ఎప్పుడన్నా నువ్వు? అరే జీవితంలో నువ్వు ఒక్కసారైనా జగన్మోహన్ రెడ్డి తప్పు చేశావు అని నువ్వు మీడియా వ్యవస్థలో మీడియా పరంగా ఎప్పుడైనా మాట్లాడావా? మొత్తం నీ లైఫ్ మొత్తం ఇంటికి వెళ్ళిపోయినా కూర్చో, వేడి నీళ్ళతో స్నానం చేయి, ఒక రూమ్లో కూర్చో, డోర్ వేసుకో, ఒకసారి నీ మెమరీ మొత్తాన్ని రివైజ్ చేసుకో. గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి ఇది తప్పు చేశావు నువ్వు, ఇది చాలా తప్పు అని ఎప్పుడైనా ఒక్కసారైనా మీడియా పరంగా ఖండించావా? నేను అడుగుతున్నా బొగ్గు సీను. అరే పొద్దున్న లెగిసిన దగ్గర నుంచి ఇలా ఆ చెత్త పనికి మాలిన దాంట్లో కూర్చొని డెబేట్లు పెట్టడం తప్ప నుంచి ఒక్కటన్నా రాష్ట్రానికి ఉపయోగపడే పని ఉందా? ఒక్కటన్నా ప్రజలకు ఉపయోగపడే పని ఉందంటారా? అసలు నీకుండా ఏమన్నా జర్నలిజానికి ఏమన్నా ఉపయోగం ఉందా? నువ్వు చేస్తున్న జర్నలిజమేనా? నువ్వు చేస్తున్న జర్నలిజం కాదు, సాక్షిజం అని చెప్పాలి. ఇంకా చెప్పాలంటే బ్రోకరిజం. సిగ్గుండాలిరా నువ్వు మాట్లాడుతున్నావు. ఎదవా ఎదవా ఎదవ మాటలు మాట్లాడుతున్నావు. ఎంతసేపు వచ్చినా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ విడిపోతున్నా నీకు చెప్పాడు రా, పవన్ కళ్యాణ్ ఫోన్ చేసి చెప్పాడు. అందుకే నేను కాకినాడ పోర్టుకు వెళ్తున్నాను, బియ్యం పట్టుకుంటున్నాను, అందుకని చెప్పేసి రేపు మా ఇద్దరి మధ్య కూటమిలో విభేదాలు రావద్దని నీకు చెప్పాడు రా. అది చీకట్లో నువ్వు చూసావు, ఎందుకు ఎవడో కనిపించావు కదా. సిగ్గులేని ఎదవా.